పగులుతుంది, కొండన్నా పగులుతుంది తప్ప వెనకడుగు వేయను. నమ్మకంతో జగనన్న ఒక నమ్మకంతోనే వచ్చా ఇక్కడికి. నా పదిహేను సంవత్సరాలు నేను మొట్టమొదటి మీటింగ్ లోనే చెప్పా, ఒక ఇంటి నుంచి ఐదు సంవత్సరాల ఒక ఇంట్లో ఉంటే పక్కింటికి పోవాలంటే నా ఇల్లు వదిలి ఎంత గుండె తరుక్కోబోతుందో. పదిహేను సంవత్సరాలుగా ఆ జిల్లాలో ఒక్కొక్క ఇటుక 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 పెంచుకొని పెరిగిన జిల్లానే అన్న మాట కోసం ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నా. అట్లాంటిది ఇక్కడ కానీ నాకు పొరపాటు జరిగితే అవసరమైతే రాజకీయాన్నైనా వదిలేస్తాను, సిద్ధంగానే ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నా ఈ వేదిక నుంచి, నీకు చిత్తూరు పౌరుషం ఉంటే, రాయలసీమ పౌరుషం ఉంటే స్వీకరించు, నువ్వు కాకపోతే నీ కొడుకు చేత స్వీకరించు. నీకు నిజంగా రాయలసీమ పౌరుషం ఉంటే నీ రక్తంలో anil kumar yadav ఇచ్చిన ఛాలెంజ్ ని స్వీకరించు. సవాల్ అంతే తప్ప ఎక్కడంటే ఎక్కడ మేము బీసీలు కానీ ఎస్సీ ఎస్సీ జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లోంచి వచ్చిన వాళ్ళం, భయపడను.
Please subscribe Dot News.